న్యాయమైన డిమాండ్ల కోసం శాంతియుతంగా ఆందోళన చేస్తే పోలీసులు తమను చనిపోయిన పశువుల కంటే హీనంగా చూస్తున్నారని kakinada జిల్లా యానిమేటర్ల సంఘం ఆరోపించింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసేందుకు వచ్చాం, కానీ బయటకు నెట్టేశారు. తమను అరెస్టు చేసేందుకు చనిపోయిన కుక్కల్ని తీసుకెళ్లే వాహనం తీసుకొచ్చారంటూ ఆరోపించారు. కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్న యానిమేటర్లతో మా ప్రతినిధి సాంబశివ ఫేస్ టు ఫేస్.
ధర్నా చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ kakinada జిల్లా పీడీ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. పాత జీవో ఏదైతే ఉందో జీవో అడ్డు పెట్టుకుని మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన యానిమేటర్లు తొలగిస్తున్నారు. యానిమేటర్ల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. సీసీలు, ఏపీఎంలు, డిపిఎంల స్థాయిలో అవినీతి జరిగితే అక్కడ కూడా యానిమేటర్లు బలి చేస్తున్నారని చెప్పి ఈ రోజు పవన్ కళ్యాణ్ కలిసేందుకు kakinada జిల్లా వ్యాప్తంగా ఉన్న యానిమేటర్లు అంతా రావడం జరిగింది. మనం చూస్తున్న పోలీసులు పూర్తి స్థాయిలో వీళ్ళెవరూ కూడా లోపలికి వెళ్లకుండా కంట్రోల్ చేయడం జరిగింది. మొదటైతే ఇక్కడి నుంచి పంపించేశారు, తర్వాత మళ్ళీ ధర్నా చేస్తున్నారు. ఏదైతే సిఐటియుకి సంబంధించి ఆల్ ఇండియా ఉపాధ్యక్షులు బేబీ రాణి గారు మనతో ఉన్నారు. గతంలో కూడా గత వారం రోజుల క్రితం ఇక్కడ ధర్నా చేశారు, మళ్ళీ ధర్నా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కలిసింది కూడా అవకాశం ఉంది.
మేము అప్పుడే మూడో దఫా మా పోరాటం. ఇది కాకుండా ఎమ్మెల్యేలని, ఎంపీలని, అలాగే పీడీ, కలెక్టర్ని కూడా కలిసి వినతిపత్రాలు ఇవ్వడం అనేది జరిగింది. ఎన్నికల ముందు ఏం చెప్పారు? మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, మీకు వేతనాలు పెంచుతాం, రాజకీయంగా వేధింపులు ఉండవు అని చెప్పారు. కానీ ఎన్నికలైనటువంటి వారం రోజులకే, అంటే ఎన్నికలు అయిన తర్వాత ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారో ముఖ్యమంత్రి గారు, అయిన మూడో రోజు నుండే తొలగింపులకు గురి చేస్తున్నారు. మూడు నియోజకవర్గాలు ఇప్పుడు మొత్తం మన kakinada జిల్లా అంతా తొలగించట్లేదు. ఒక మూడు నియోజకవర్గాల్లో, ఒక ప్రత్తిపాడు నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గం, తుని నియోజకవర్గం, ఈ మూడు నియోజకవర్గాల్లోనూ తొలగింపులు గురి. అంటే ఒక్కొక్క మండలంలో తప్పు చేస్తే ఒకళ్ళిద్దరు చేస్తారు, ఇరవై మంది ముప్పై మంది చేస్తారా? వర్షం తీసేయడం వాళ్ళ మనుషులు పెట్టుకోవడం, ఇది ఏ రకంగా కరెక్ట్? ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారంటే మా కార్యకర్తలు మమ్మల్ని గెలిపించారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అదే వింటాం మేము అని చెప్తున్నారు. అంటే వాళ్ళ కార్యకర్తలు ఎలా గెలిపించారు? ఎవరు ఓట్లు లేకుండా గెలిపించారా? ప్రజలు ఓట్లేదా? గత గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత మీకు ఓట్లేశారు, మీరు ఏదో మంచి చేస్తారండి, మీరు ఏమన్నా దొంగ ఓట్లతో వచ్చారా చెప్పండి, పోనీ అదైనా వింటాం మేము. ప్రజలందరూ వినడానికి రెడీగా ఉన్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఎక్కడైతే తొలగించారో తొలగించిన వాళ్ళందరినీ అటు గండేపల్లి, జగ్గంపేట, రౌతులపూడి, తుని, పిఠాపురం, తొండంగి వీళ్ళందరినీ కూడా తొలగించారు. ఇది ఎలా కరెక్ట్ అని అడుగుతున్నాం. ఆరు నెలల నుండి వేతనాలు లేవు.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య మీరు ఆందోళన చేసినప్పుడు ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేగా ఉందో వాళ్ళంతా మీకు మద్దతు ఇచ్చారు, మళ్ళీ వాళ్ళే తొలగిస్తున్నారు.
అవునండి, వాళ్ళే తొలగిస్తున్నారు. ఆ గవర్నమెంట్ కి ఈ గవర్నమెంట్ కి తేడా కనపట్లేదు. తేడా కనిపించాలి కదా. అంటే ఆ తానులో మొక్కేనా ఇది అని అడుగుతున్నాం మేము. ఇది ఎలా కరెక్ట్? కాబట్టి మమ్మల్ని అందరినీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఎక్కడైతే తొలగించారో వాళ్ళందరూ విధుల్లోకి తీసుకోండి. అసలు ముఖ్యమంత్రి గారికి తెలుసా తెలియదా? కనీసం ఉప ముఖ్యమంత్రి గారికైనా మా బాధ చెప్దామని వచ్చాం. వస్తే పోలీసులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ పరుగులు ఎట్టించుకుని తరుముకుంటూ వెళ్ళారు. మళ్ళీ ఇక్కడికి వచ్చాం మేము. మళ్ళీ ఇంకక్కడ తాళ్ళు వేసి చూడండి ఎలాగున్నారు. మేమేనా అంతర్జాతీయ ఉగ్రవాదులమా ఏంటి? ఎందుకో మొత్తం వీళ్ళందరూ ఇలాగ వచ్చేసి ఇలా కాపలా కాసి మళ్ళీ వెహికల్ కూడా పెట్టారు. చూడండి వెహికల్, అందులో చచ్చిపోయిన కుక్కల్ని పందుల్ని వేసే పెట్టారు అక్కడ. ఆ పెట్టి ఆ వెహికల్ పెట్టారు. మమ్మల్ని అందరూ అందులో కూరేసి ఎక్కడ తీసుకెళ్తారో మరి. అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పటికి మేము ఎవరు ఇక్కడ ఉండకూడదు.
కనీసం ప్రతినిధి బృందాన్ని కలిసే అవకాశం కల్పిస్తున్నారు.
ఇవ్వట్లేదు కదా. మేము రాత్రి అడిగాం, మేము ఎవరు ధర్నాకు రాము, మాకు వినతిపత్రం ఇచ్చుకునే అవకాశం కల్పించండి అని సిఐ గారితో, త్రీ టౌన్ సిఐ గారితో మాట్లాడారు. నేను డిఎస్పీ గారితో చెప్పి నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తానన్నారు, చేశారు. కానీ అవకాశం లేదని చెప్పారు. ఎందుకు ఉండదు? వినతిపత్రం ఇచ్చుకునే అవకాశం కూడా లేదా? మళ్ళీ ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి కింద ఏం జరుగుతుందో తెలియాలి కదా. అసలు తెలియకుండా జరుగుతుందా అంటే ఈ ఎడావిడంతా చూస్తే వాళ్ళకి తెలిసే జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఇది మాత్రం అన్యాయం. ఇలాగే జరిగితే మాత్రం మీకు కూడా గత గవర్నమెంట్ పరిస్థితులే మీకు కూడా వస్తాయి, తెచ్చుకోవద్దని చెప్తున్నాం.
ఆందోళన గతంలో చేశారు, మళ్ళీ చేశారు. ఈ ఆందోళన ఏ స్థాయికి తీసుకెళ్ళారు?
గత నాలుగైదు సార్లు మేము కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగిందండి. వివోఏలు తొలగిస్తున్నారండి, అది కరెక్ట్ కాదు. ఇలా చిరుద్యోగులు వీళ్ళు ఇందు మీద ఆధారపడి బతుకుతున్నారు. నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరినీ తొలగించినట్లయితే వీళ్ళకి మళ్ళీ వేరే దాంట్లో పనిచేయడానికి కూడా అవకాశాలు ఉండవు. షాపుల్లో కూడా పనిచేయడానికి పెట్టుకోరు, చిన్నపిల్లల్నే పెట్టుకుంటారు తప్ప. కాబట్టి వీళ్ళకు ఉపాధిని కోల్పోతారు, వీళ్ళ యొక్క నిధులను కోల్పోతారు. కాబట్టి మీరు వీళ్ళని ఎందుకైతే తొలగిస్తున్నారు అన్న దాని మీద ఒకసారి పీడీ గారిని కూడా కలవడం జరిగింది, కలెక్టర్ గారిని రెండు మూడు సార్లు కలవడం జరిగింది. కలెక్టర్ గారు ఏమన్నారంటే మేము నేను తెలుసుకొని చెప్తానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఏది కూడా ఆ విధానంలో మార్పు అయితే రాలేదు. ఆల్రెడీ తొలగించిన వాళ్ళ ప్లేసుల్లో కొత్త వాళ్ళు వేసేసుకున్నారు. అంటే కార్యకర్తలకు సంబంధించి వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ చుట్టాలని, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని వేసుకుని మరి ఇంతకాలం నుంచి పనిచేసినటువంటి వివోఏలు నడి రోడ్డు మీద వదిలేయడం అన్నది వారికి ఎంతవరకు సమంజసమో మాకైతే తెలియదు. మరి ఉపాధిని కోల్పోయిన వివోఏలు మాత్రం రోడ్ల మీద ఉన్నారు. ఇప్పుడు వారిని విధుల్లోకి తీసుకొని ఉద్యోగ భద్రతలు కల్పించేంత వరకు ఈ యొక్క పోరాటం ఇలాగే కొనసాగుతూ ఉంటదండి.
ఇది మా జీవన్ మరణ పోరాట సమస్య. పోలీసులకు ఎన్నో వెహికల్స్ ఉన్నాయి, కానీ ఈ వెహికల్ తీసుకురావడంలో కేవలం మమ్మల్ని అవమానించడానికే కారణం ఇది. ప్రతి పోలీస్ స్టేషన్ కి కూడా ఎవరైనా ఆందోళన చేసి అరెస్ట్ తీసుకెళ్ళడానికి వెహికల్ ఉంటే ఇలాంటి చెత్త కుక్కలు తీసుకెళ్లే, పిచ్చి కుక్కలు తీసుకెళ్లే వాహనాల్లో మమ్మల్ని తీసుకెళ్తున్నారంటే మా మనోభావం దెబ్బతీస్తున్నారు. ఖచ్చితంగా గత ప్రభుత్వానికి ఏదైతే మహిళలు బుద్ధి చెప్పామో ఈ ప్రభుత్వానికి కూడా అదే పరిస్థితి వస్తుంది. గతంలో మేము ఆందోళన చేస్తున్నప్పుడు మాకు మద్దతు ప్రకటించి ఇవాళ వాళ్లే మా ఉద్యోగాలు చేస్తున్నారు. కాబట్టి మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు ఏదైతే మూడు నియోజకవర్గాల్లో యానిమేటర్లు తొలగించారో వాళ్ళు తిరిగి వీధిలో తీసుకెళ్లే వరకు ఈ ఆందోళన కొనసాగుతుందని చెప్తున్నారు. Back to studio.